Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బేస్తవారం జూలై రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్కెట్ పరిస్థితి వచ్చేసరికి మనం తెలంగాణ మార్కెట్ల గురించి వచ్చేసరికి హైదరాబాదు, వరంగల్, ఖమ్మం, గుంటూరు యథావిధిగా మనకు బ్యాడిగి బ్యాడిగి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది మిగతా విషయాల గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన దగ్గర ఎవరైనా ఇత్తనాలు పోపించుకోవాలనే ఆలోచన ఉంటే మాత్రం అది ఎక్కడికైనా సరే మనం పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ట్రేకు నలభై పైసలతో మనం నారు పెంచి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నారు చూసుకున్నా సరే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. మన దగ్గర నారు ఏ నారు కావాలన్నా మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్మూర్ ఎవరైనా బుకింగ్ చేసుకోవాలనుకుంటే రూపాయి పది పైసలతో మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. షార్కోన్ ఎవరైనా కావాల్సింటే రూపాయిన్నరతో మనం బుకింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఎవరైనా సరే మనం సంప్రదించాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ ప్రతిరోజు చెప్తున్నాను, దయచేసి వారు అన్యదా భావించొద్దని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా మనం బ్యాడిగి మార్కెట్లో ఈరోజు అయితే మాత్రం ఇరవై వేల బస్తాలు అయితే ఈరోజు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మార్కెట్ అయితే మాత్రం చాలా ఘోరంగా పతనమైంది అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా అన్ని విషయాల గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ను లైక్ చేస్తారని అయితే ఖచ్చితంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల చాలా వరకు బూస్టింగ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన హైదరాబాద్ మార్కెట్కు తొమ్మిది వందల బస్తాలు వచ్చినాయి. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఎనభై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి అయితే ఆరు వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కి అయితే ఎనిమిది వేల బస్తాల వరకు ఈరోజు అయితే యార్డుకి అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మనకు ఈరోజు మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఇరవై వేల బస్తాలు వస్తే డబ్బీ బ్యాడిగి ఫ్రెండ్స్. చాలా వరకు రైతు మిత్రులు నాకు ఫోన్ చేసి అన్న మేము యార్డ్కి వెళ్తా ఉన్నాం, మీరు చెప్పే రేట్లు అంటే నేను దయచేసి నేను ఇప్పుడు ఇరవై ఐదు వేల వరకు మార్కెట్ నడిచింది అని చెప్పాను అనుకోండి, దయచేసి మీరు ఇరవై ఐదు వేలు పరిగణలోకి తీసుకుంటే నేను చెప్పింది పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు చెప్పింటా. నేను పదివేలు ఎందుకు తీసుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా నేను ఇరవై ఐదు వేలు అంటే ఎక్కడో చోట వేసింటారు, అది కొన్ని బస్తాలైనా వేస్తారు, వాళ్ళకి నచ్చిన వేస్తారు వాళ్ళు, అర్థమవుతుందా? డబ్బి బ్యాడిగి అయితే మాత్రం పదివేల కానించి ఇరవై ఐదు వేల వరకు, ఐదు వేలకు కూడా వేసింటారు అంటే వేసింటారు. క్వాలిటీ లేని రకరకాలుగా ఉండేటి మార్కెట్ మందమైనప్పుడు ఏదో పెద్దోళ్ళు సామెత చెప్తారు కదా, ఆ విధంగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. నేను ఇంకా కరెక్ట్ జరిగిద్ది జరగదు అనేది మనము నేను ఎక్కడా కూడా చెప్పను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు కడ్డీ బ్యాడిగి అయితే ఫ్రెండ్స్ ఐదు వేల కానించి ఇరవై వేల వరకు. ఐదు వేలు అనేది లోయెస్ట్ చూసుకోండి. నేను లోయెస్ట్ కూడా చెప్తున్నా, ఇంకా భయపేయకూడదు అనే ఉద్దేశంతో నేను ఇంకా చెప్పట్లేదు, ఇంకా ఘోరంగా కూడా నడుస్తూ ఉంది. ఐదు వేల కానించి మనకు దగ్గర దగ్గర ఇరవై వేల వరకు.
ఇరవై వేల వరకు భారీగా పతనమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుచూపు మేర ఎవరు వేయొద్దని అయితే నేనైతే చెప్తా ఉన్నాను. దయచేసి డబ్బి బ్యాడ్ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ చాలా వరకు కొంచెం దూరంగా ఉండండి. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు వేసేటోళ్ళు రెండు మూడు ఎకరాలకు వస్తే చాలా వరకు మంచిది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ నాలుగు వేల కానించి పదహారు వేల వరకు. నాలుగు వేలు అనేది లోయెస్ట్, హైయెస్ట్ అనేది పదహారు వేలు. నాలుగు వేల కానించి ఆరు వేలు వేయొచ్చు, ఎనిమిది వేలు వేయొచ్చు, పన్నెండు వేలు వేయొచ్చు, పదివేలు వేయొచ్చు, పద్నాలుగు వేలు వేయొచ్చు, పదహారు వేలు డీలక్స్ క్వాలిటీ ఎక్కడో చోట వేసిండ్రు, పద్దెనిమిది వేలు కూడా వేసిండొచ్చు, జరుగుతూ ఉంటాయి. ఇంకా సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి అవి కూడా దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది, టాప్ అంటే పద్దెనిమిది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే అది నాలుగు వేల కానించి పదమూడు వేల వరకు రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. మార్కెట్ అయితే పెరిగే అవకాశాలు ఎక్కడా కనిపించట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు నెక్స్ట్ మనకు మన నర్సరీలో నారు మీకు ప్రతిరోజు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు చాలా వరకు మన దగ్గర అన్ని రకాల నార్లు మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు అన్ని రకాల వీడియోలు మన దగ్గర దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఇంకా ఇంతవరకు సపోర్ట్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఖచ్చితంగా చేయండి. చాలా చాలా మంచి మంచి వీడియోలు మన దాంతో వస్తూ ఉంటాయి కాబట్టి ఎవరు కూడా ఈరోజు ఇంకా మనం వరంగల్ మార్కెట్ గురించి చెప్పుకుంటే ఈరోజు వరంగల్ మార్కెట్కి అయితే మాత్రం తేజాలు అయితే ఈరోజు పద్దెనిమిది వేల రెండు వందలు వేశారు. త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పదహారు వేల ఐదు వందలు వేశారు. వండర్ హార్డ్ అయితే కనుక పదహైదు వేల ఏడు వందల వరకు మాత్రమే ఈరోజు మార్కెట్లో అయితే మాత్రం వరంగల్ మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం ఆ విధంగా ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం మనము హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి తొమ్మిది వందల బస్తాలు వస్తే తేజాలు అయితే పదహైదు వేల కానించి పంతొమ్మిది వేల వరకే ఈరోజు తేజ ఒక వెయ్యి రూపాయలు డౌన్గా అయితే చాలా వరకు భావిస్తూ ఉన్నారు. ఆర్మూర్ అయితే మాత్రం పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. Syngenta double five three one అయితే మాత్రం పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. ఆర్మూర్ అయితే మాత్రం పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. Two seventy three three four one number five క్వాలిటీలు డీడీలు కూడా పన్నెండు వేల పదహైదు వేలు. సూపర్ టెన్ క్వాలిటీ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. తేజ తాలు అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదకొండు వేలు. సీడ్ తాలు అయితే ఐదు వేల కానించి ఏడు వేలు. మన ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఆరు వేల బస్తాలు వస్తే తేజాలు పదిహేడు వేల ఐదు వందలు వేసారంట. మీడియాలు అయితే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వేలు. తేజ కూడా చాలా వరకు తగ్గింది. సీడ్ తాలు అయితే మాత్రం తేజ తాలు అయితే మాత్రం తొమ్మిది వేలు, తాలు కూడా రెండు వేల వరకు తగ్గింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ అయితే మాత్రం తేజాలు అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి పంతొమ్మిది వేలు, ఎక్కువ శాతం అయితే మాత్రం పదిహేడు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేలు. Syngenta double five three one అయితే మాత్రం పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేలు. ఎక్కువ ఎక్స్ట్రాడినరీ డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం పదహారు వేల ఎంత కానించి పదిహేడు వేలు. నెంబర్ ఫైవ్ అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేర్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వస్తే పద్నాలుగు వేల కానించి పదహారు వేలు. మీడియంలో అయితే మాత్రం పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు. ఆర్మూర్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేల ఐదు వందలు. క్లాసిక్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. బుల్లెట్లు అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహారు వేలు. బంగారం అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పదహారు వేలు. బిఎఫ్ క్వాలిటీలు అయితే మాత్రం లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఎనిమిది వేల కానించి పదకొండు వేలు. తేజాతాలు అయితే మాత్రం పదివేల కానించి పదకొండు వేలు. సీడ్ తాలు అయితే మాత్రం ఆరు వేల కానించి ఏడు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం స్టడీగా నడుస్తూ ఉందని అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు, కానీ అది కరెక్ట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే కాదు. డీలక్స్ క్వాలిటీలకు కూడా చాలా వరకు తేజ క్వాలిటీలకు అయితే తగ్గింది, మిగతా వెరైటీలు అయితే కొంచెం నడుస్తూ ఉన్నాయి. ఇది ఈరోజు ఊరుకు ఉన్న మార్కెట్ అయితే మాత్రం మన దగ్గర నిజంగా మేము చెప్పేది మన దగ్గర అన్ని రకాలు తేజ వెరైటీలు అయితే మాత్రం జమునా కానీ, డబల్ టూ కానీ, ఇండోసెమ్ కానీ, Indosem F F four F sorry five four అనే తేజ రకం కానీ, ఇంకా మీకు ఆర్మూర్ కానీ, క్లాసిక్ కానీ, బంగారం కానీ, వజ్రం కానీ, ఎటువంటి వెరైటీలు అయినా సరే మన దగ్గర విఎన్ఆర్ వన్ ఫోర్ ఫైవ్ కానీ, పచ్చిమిరపకు సంబంధించిన కృష్ణ కానీ, సూరజ్ నైన్టీన్ కానీ, జెర్సీ యాభై ఆరు కానీ, టమోటా అయితే మాత్రం మన దగ్గర ముప్పై పైసల కానించి రూపాయి వరకు దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎటువంటి నార్లు కావాలన్నా మన దగ్గర దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని రకాల వీడియోలు మన దగ్గర దొరుకుతాయి కాబట్టి అన్ని రకాల నార్లు, అన్ని రకాల విత్తనాలు, అన్ని రకాలకు సంబంధించిన వీడియోలు మన మన వీడియోలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి ప్రయోజనాలు ఉంటాయని భావిస్తూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.